డెబ్బై రెండు గంటల్లోనే ఫోన్ లోనే అద్భుతమైన జ్యోతిష్య పరిష్కారం చూపిస్తారు నమ్మండి నమ్మకపోండి ఇది నిజం శ్మశానకాడి రుద్ర చౌడీదేవి ఆరాధకులు నెంబర్ వన్ వసీకరణ స్పెషలిస్ట్ గురుజీ మనిషి పుట్టుక నుండి చనిపోయే వరకు వచ్చే అన్ని క్లిష్టమైన సమస్యలకు పరిష్కారం ఇక్కడ లభిస్తుంది విద్య ఉద్యోగం వ్యవహారం స్త్రీ ప్రేమ పెళ్లి సంతానం స్త్రీ పురుష వసీకరణం భూవశం భార్యాభర్తల కలహాలు కోర్టు సమస్యలు విడాకుల సమస్యలు చేతబడి అప్పుల బాధ ఇంకా మీకు ఎలాంటి సమస్యలు ఉన్నా డెబ్బై రెండు గంటల్లోనే శాశ్వత పరిశ్రమ

వందే భక్తమాశ్రయం వరద వందే శివం శంకరం నిమిట్ సరిగొచ్చు నకూ గరు గరుడారుడే ఉష్ణమర్షి వృషభారుడు బదులు గరుడారుడు అన్న ఓంకార సంయుక్తం నిత్యం ధ్యాజంత कामदं मोक्षदं तस्मै ओङ्काराय नमो नमः नमस्ते देवदेवेश नमस्ते परमेश्वर नमस्ते वृषभारूढ नकाराय नमो नमः महादेवं महात्मानं महापातकनाशनं महापापहरं वन्दे मकाराय नमो नमः शिवं शान्तं जगन्नाथं लोकानुग्रहकारणं शिवमेकं परं वन्दे शिकाराय नमो नमः वाहनं वृषभोजस्य वासुकी कण्ठभूषणं वामे शक्तिधरं वन्दे மோ நம எம் சர்வியமீஸ்வரம் எல்லைங்க பூஜை நத்தம் ஜக்கா நமோ நம ரெண்டு வேல இரவ் சவரம் செப்டர் நெல மரி மகர ராசிக்கு மரி కుంభంలో సినిమా ఆడాడు అనుకుంటున్నారు మళ్ళీ మారిన వక్రించిన శని కుంభంలో ఉన్న పరిస్థితే చూపిస్తున్నాడు కాబట్టి కుంభరాశి వాళ్ళ పరిస్థితి కూడా ఈ మకర రాశి వాళ్ళకి ఏమీ బాగాలేదు ఈ మకర రాశి వాళ్ళు చాలా జాగ్రత్తగా ఉండాలి శని మరి కుదురు సమసప్తకంలో ఉంటాం అయినా కుంభరాశిలో చంద్రగ్రహణం రావటం ఈ మకర రాశి వాళ్ళకు కూడా చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి ఒకటి ముఖ్యంగా చెప్పేది ఏమిటా అంటే సంపూర్ణ గ్రహణం వచ్చినప్పుడల్లా ఏదో రకమైన సమస్య వస్తుంది ఏమవుతుంది వరదలు రావటం భూకంపాలు రావటం అగ్ని వార్షాలు కురవటం ఇంత రకరకాలైన సమస్యలతో చాలా బాధపడుతూ ఉన్నారు కాబట్టి ఏమీ లేదండి ఇప్పటికీ నెల రోజుల నుంచి వర్షం పడ్డది ఈ నెల నుంచి వర్షం పడ్డ వర్షం ఎక్కడికి పోతుంది నీళ్ళేమో కాలంలోకి నదుల్లోకి పోయింది మిగతా నీళ్ళు భూమిలోకి ఇంకిపోయింది దాదాపు పదిహేను ఇరవై అడుగు రోజు వరకు పరవాలే ఇంకా అంతకంటే మించి లోపలికి పోతే నీరు మనం ఇల్లు కట్టుకున్న ఇల్లు అయినా సరే దాని అంత కుంగిపోతుంది కుంగి భూమిలోకి మనం తుదికి పోయిన వాళ్ళు ఉండవు దొంగ ఉప్పోలే అంటారు ఆ దొంగ ఉప్పులు పైన బాగానే ఉంటుంది లోపల కుంగిపోయి భూమిలోకి వెళ్ళిపోయిన వాళ్ళు చాలామంది ఉన్నారు అదే కాదండి బిల్డింగులు బిల్డింగులు భూమిలో కూరుకుపోయినాయి వర్షం వచ్చి కొట్టుకోబాటం కాదు ఇట్టల్డింగులే భూమిలోకి వెళ్ళిపోయినాయి ఈ భూమిలో మనం కాస్త గాలి లాగ రాకపోతే పైన ఉన్నా కూడా మనం బతకలేము కానీ భూమిలోకి మరి కొట్టుకొని వెళ్ళిపోతే అవుతుంది భూమిలో వేలు సెగ సగ గాడిపోయే దగ్గర ఉన్న సెగ వస్తుంది ఆ ఆవిరికి జనం చచ్చిపోతారు ఇట్లాంటి పరిస్థితులు కూడా రావటానికి బాగా అవకాశాలున్నాయి కాబట్టి ఈ కుంభరా మకర రాశి వాళ్ళు అయినా సరే ఏం చేయాలి అంటే ఏమాత్రం ఇల్లు బాగాలేదు పాత ఇల్లు పడిపోతుందేమో అనుకుంటే ముందు ఇంజనీర్ తెప్పించుకొని ఇల్లు జాగ్రత్త చేసుకోండి జాగ్రత్త చేసుకోకుండా మేము కట్టుకోలేవులే మా దగ్గర డబ్బులు లేవులే ఉంటే ఉంటాములే చస్తే చస్తావులే పెద్దవాళ్ళు అనే మాటలు కాదు ముందు పరీక్ష చేయించుకుంటే వచ్చే నష్టం లేదు జ్వరం వచ్చినప్పుడు జ్వరం డాక్టర్ దగ్గరికి పోతే తగ్గుతుంది అంతా అవి ఒక పదిహేను రోజులు తగ్గకపోతే అప్పుడు పోయి రక్త పరీక్ష చేస్తే నీకు న్యమోనియాను టైఫాయిడ్ను ఇంకోటో ఇంకోటో ఇట్లాంటివి వచ్చింది చూస్తాడు అప్పుడు వేలు లక్షలు ఖర్చు అవుతాయి కాబట్టి ఇప్పుడున్న పరిస్థితుల్లో ఉన్న ఇల్లు కానీ చేసే ఉద్యోగం కానీ ఉన్న డబ్బులు కానీ జాగ్రత్తగా పెట్టుకోండి ఇప్పుడున్న పరిస్థితుల్లో అర్ధరాత్రి పూట ఇళ్లలోకి వచ్చి సలుపల పగల కొట్టి దొంగతనం చేసుకుపోతున్నారు మొన్న ఈ హైదరాబాద్లోనే ఇద్దరు ముసలాళ్ళు ఇంట్లో వెళ్ళిపోయి బంగారం డబ్బు వాళ్ళు కూర్చున్నారు అరవకుండా కూర్చో అరవకుండా కూర్చోంటే మేదరకుండా కూర్చున్నారు మొత్తం దూసుకొని వాళ్ళ దాని వాళ్ళు వాళ్ళు కాబట్టి బంగారం ఉన్నా బాధి ఉన్నా బాధి మరి ఇవన్నీ కూడా ఏంటి లేని వాడు ఏం చేస్తారు చెప్పండి ఎక్కడో ఉన్న తోడు దూసుకోవటం బంగారం మరి లక్ష అయింది ఒక తుల దొరికి అమ్ముకుంటే నెల రోజులు తింటా అనే ఉద్దేశంతో వారి బాధపడబడతారు కాబట్టి ఈ మకర రాశి వాళ్ళు కూడా జాగ్రత్తగా ఉంటే మంచిది స్వస్తి ముందు మనం వినాయకుడు పూజ అయిపోయింది కానీ అందరిలోకి మొట్టమొదటి వాళ్ళు ఎవరు తల్లి తండ్రి ఈ తల్లి తండ్రికి తగినటువంటి కార్యక్రమాలు ఏమీ చేయలేరు అది బాగా ఉసురు కొడుతుంది మనందరికీ కొంతమంది కనీసం తల్లి కొడుకులు తొడకనో వాళ్ళు విదేశాల్లో ఉండు వాళ్ళకి తోడు లేకను బదాలమ్మడి తిరిగి చాలా బాధలు పడి అసలు ఎవరిని అడగలేక ఫుట్పాత్తుల మీద పడుకొని చాలా బాధలు పడుతున్నారు కొంతమంది వృద్ధాశ్రమంలో బాధపడుతున్నారు కనీసం తల్లిదండ్రుల యొక్క కోరిక ఏముంటుందంటే మా మనవల్ని చుచ్చుకొని ఆనందపడదా పడదా అనుకుంటారు కొడుకు అన్నం పెట్టాడా లేదా అని ఆలోచన కాదు నా మనవాళ్ళు నా మును మునివా మనవాళ్ళని కూర్చోబెట్టుకొని ఒకప్పుడు రామాయణ భారత భాగవతాలను చెప్పారు మరి ఆ ప్రవర్తన తర్వాత పిల్లలు బాగా అవలంబించారు మా చిన్నతనంలో మా నాన్న ఎన్నో పద్యాలు ఎన్నో భాగవతాలు ఎన్నో రకాల రామాయణాలు మరి ఇవన్నీ కూడా చెప్పాడు ఆ చెప్పబట్టి ఇవాళ రోజున నేను చదువుకొని నాకేదో మిడిమిడి జ్ఞానం ఉన్నా కూడా ఇట్లాంటి యూట్యూబ్లో చెప్పగలుగుతున్నా మరి అటువంటి జ్ఞానం మనకు లేక మనం చాలా ఇబ్బంది పడుతూ ఉన్నాము ముందుగా నేను చెప్పబోయేది ఏంటంటే భాద్రపద బహుళ పాడ్యమి నుంచి అమావాస్య వరకు పదిహేను రోజులు మహాళాయ పక్షాలు అంటారు అంటే అది పితృదేవతలకు పెట్టేటువంటి రోజు ఆ రోజుల్లోనే మరి తర్వాత రాబోయేది ధనస్సులో జనవరి నెలలో పంటలు పండుతాయి అప్పుడు కూడా పుత్ర పితృదేవతలకి సంక్రాంతి పండుగ రోజున పితృదేవతలకు తర్పణ పెట్టి వాళ్ళ పేర్లతో పెద్దవాళ్ళ గుడ్డలు పెట్టుకోవటం ఇట్లాంటివన్నీ చేస్తారు ఇవాళ అటువంటివన్నీ పోయినాయి పదటిళ్ళల్లో ఎద్దులు ఆవులు కొమ్ములకు రంగులేసి మెళ్ళల్లో గంటలు కట్టి ఆ కొమ్ములకు రంగులేటే కాక ఆ కాడకు పసుపు రాజు బుట్టబెట్టి రైతైన వాడు ఎద్దు కాళ్ళ మీద పడతాడు ఆ ఎద్దెవరు ఈశ్వరుడు వాహనం వృషభం గోవెవరు మహాలక్ష్మి గోమహాలక్ష్మి ఆ ఎరువుతోటి మనకు పంటలు పడినాయి ఇప్పుడు ఆ ఎరువుతో పంటలు పట్టలేదు మరి గోవుని మరి వృషవాన్ని తల్లిదండ్రుల్ని భుజించడం లేకపోవటం మనకు అరిష్టం కొడుతోంది ఇప్పటి వరకు తెలిసి కానీ తెలియక కానీ మీరు కావాలని కానీ లేక కానీ మీరు వాళ్ళ కార్యక్రమాలు చేయకుండా ఉండి ఉంటే మరి భాద్రపద శుద్ధ పాఠ్యం నుంచి అమావాస అమావాస్య వరకు పదిహేను రోజులు పాఠ్యమి నుంచి సప్తమి వరకు ఏడు రోజులు అష్టమి తర్వాత నవమి నుంచి అమావాస్య వరకు ఏడు రోజులు ఇటు ఏడు రోజులు ఇటు ఏడు రోజులు మధ్యలో అష్టమి ఎనిమిదవ రోజు మధ్యాష్టమి అంటారు తల్లిదండ్రులు పోని పోయిన తిథి తెలియని వాళ్ళు ఆ మధ్యాష్టమి రోజున కాదండి తల్లిదండ్రులు తజ్ద్రం పెట్టాలండి జ్వరం వచ్చింది కాదు మొన్న కరోనా వచ్చింది కనీసం స్పృహలో లేడు మనిషి లేచి తిరగటం లేదు ప్రతి సంవత్సరం తదినం పెట్టేవాడైనా సరే మంచంలో ఉండి లేచి కూర్చోలేక ఇబ్బంది పడేవాళ్ళు కానీ ఆ మధ్యాష్టమి రోజున తల్లిదండ్రులకి పిల్ల ప్రదానం చేయాలి దానికి ఏం చెప్పాడు ఏడు తరాలు చెప్పాడు ఆదవు పిత మాత సాపత్ని జనని తధ మాతామహపత్నిక ఆత్మపత్ని స్వనంతరము పితృవ్యాచ మాతుల సహభార్జకా దుహిత జీవ దౌహిత్రో భాగినే కితృ స్వస మాతృస్వసామాత భావక శ్రుషాలి ఏడు తరాల వాళ్ళకి తర్పణ వదలాలి పిండు ప్రదానం చేయాలి ఈ పిండు ప్రదానం కాకుండా బ్రాహ్మణ ఇతరులు బ్రాహ్మణులకు వేరే ఒక విధానం చెప్పాడు బ్రాహ్మణులకి ఏంటంటే ఆ తదిరం పెట్టిన తర్వాత ఒక పక్క పితృస్థానంలో ఒక బ్రాహ్మణు ఉంటాడు ఒక పక్క విశ్వే స్థానంలో ఒక బ్రాహ్మణు ఉంటాడు ఆ ఇద్దరి మధ్యలో నువ్వుల నీళ్ళతో అలికి దర్బలు వేసి ఏకేచ అస్మత్ కులే జాత అపుత్ర అస్మత్ ఏకేచ భూమౌ దత్తైన పిండైన తృప్తా పదని ఆ వికల పిండం చుట్టూతా నిలిపోతారు అగ్ని దగ్గాత అనంత దగ్ధాంతా వారి అగ్నిలో పడి కాని అగ్నిలో పడకుండా కానీ దేశాల మీద పోయి కానీ పర్వతాల్లో పడి కానీ నదిలో స్నానం చేయటానికి పోయి కొట్టుకుపోయి చచ్చిపోతే పిల్లలకు తెలియనటువంటి వారు చాలా మంది ఉన్నారు మరి పుత్రులు లేని వాళ్ళు ఉన్నారు గోత్రీకులు లేని వాళ్ళు ఉన్నారు వాళ్ళందరికీ కూడా ఈ నీళ్లు ఉత్తమ గతులు కలుగు చేయు కాక అని బ్రాహ్మడు చెప్పే తజ్జనంలో ఉంది ఇతర కొలస్థలు పెట్టే దాంట్లో దంజం ఇతర కొలస్థలకు దంజం లేదు పై కండువానే ముడి వేసుకొని వేసుకొని ఆ పిండ ప్రదానం చేస్తారు అయిన తర్వాత ఆ ముడి విప్పదీస్తారు ఆ ముడి విప్పదీసి ఆ గుడ్డని నీళ్ళలో ముంచుతారు ముంచి ఆ నీళ్లు నేల మీద పిల్లుతారు ఏకేత అస్మత్పులే జాత అపుత్రా గోత్రణోమృతృణంతు మయాదత్తము సూత్ర నిష్పీడనోదకము ఈ నిండన పిల్ పిండి నీళ్లు మా తల్లిదండ్రులు కానీ మా గోత్రికులు కానీ ఎవరైనా వాళ్ళకి ఉత్తర కర్మలు అంటే చచ్చిపోయిన తర్వాత జరిగేది ఉత్తర కర్మలు ఈ ఉత్తర కర్మలు జరగకుండా పోయి ఉంటే వాళ్లకు నేను ధన్యన్ నుంచి పిండే నీళ్ళ వల్ల ఉత్తమ గతులు కలుగుగాక అని ఆ తండ్రి తండ్రి పెట్టిన వాళ్ళు ఆ విధంగా ఆ దంధం నీళ్లు భూము మీద పిండుతారు ఇన్ని రకాల ధర్మశాస్త్రాలు మనకు చెప్పున్నాయి కానీ మరి వినాయక చవితి పూజ చేశాం దసరా వచ్చింది అమ్మవారి పూజిస్తున్నాం కార్తీక మాసం వచ్చింది ఈశ్వరుడు పూజిస్తున్నాం మార్గ సమాసం విష్ణుమూర్తి పూర్తి చేస్తున్నాం భాద్రపద మాసంలో చెప్పిన విధి విధానంగా తల్లిదండ్రుల యొక్క శ్రాద్ధం పెట్టాలి ఆ శ్రాదం పెట్టనటువంటి వాళ్ళకి ఉత్తమగతులు లేవు కాబట్టి తర్వాత ఇంకోటి చెప్పారు ఎవరైనా సరే మరణిస్తే వాడి ప్రాణాన్ని యమదూతలు తీసుకొని అక్కడ వదిలేసి వెళ్ళిపోతారు వెంటనే వెళ్ళిపోయిన తర్వాత ఈ కొడుకు అయినటువంటి వాడు బ్రాహ్మణలో అయితే పన్నెండు రోజులు కొంతమంది పదకొండు రోజులు కొంతమంది పదిహేను రోజులు కొంతమంది పదహారు రోజులకే కర్మ చేస్తారు ఈ కర్మ అయిపోయి పెండ ప్రదానం చేసి కొంతమందికి భోజనం పెట్టేంతవరకు ఆ ప్రాణి ఎక్కడైతే ఏ కొడుకుల దగ్గర పోయిందో ఆ ప్రాణ అక్కడే తిరుగుతూ ఉంటుంది మీరు చేసిన దాన ధర్మాలు అన్నదానాలతో సహా అయిపోయిన తర్వాత యమదూతలు వచ్చి తీసుకెళ్తారు ఈ యమదూతలు తీసుకొని వెళ్ళిన తర్వాత వీడు చేసిన పాపాలు ఏవైనా ఉండేట్లయితే యమదూత యముడు వాళ్ళని ఏం చేస్తాడు ఆ నుంచి వాళ్ళే మహా పాపాలు అయితే వాళ్ళ శిక్షలు వేరే ఉంటాయి కాదు కొంతమంది పుణ్యాత్ములు అయితే వాళ్ళు స్వర్గంలో ఉంటారు అటు ఇటుగానే వాళ్ళు కొంతమంది ఉంటారు ఆ ప్రాణాలు వదిలిపెట్టేస్తారు వాళ్ళు ఏం చేస్తారు శ్మశానంలో ఆ ప్రాణి తిరుగుతూ ఉంటుంది అంత కొంతకాలం ఉంటుంది ఆ తర్వాత ఆ ప్రాణికి మళ్ళీ జీ వస్తుంది ఆ వచ్చేంత వరకు ఆ ప్రాణి ఆ యమలోకంలో ఉన్న ఉండరాసిన ప్రాణి మరి శ్మశానంలో ఉంటుంది అక్కడ క్షుద్రశక్తులు భూతాలు ప్రేతాలు పిశాచాలు ఇటువంటివన్నీ కూడా వాళ్ళని వేధిస్తూ ఉంటాయట ఈశ్వరుడు కైలాసవాసైనటువంటి ఈశ్వరుడు ఏం చేస్తున్నాడు శ్మశానంలో ఉంటున్నాడు శ్మశానంలో ఎందుకుంటున్నాడు ఆయన బతకలేక కానీ ఆయనకి తిండి లేక కానీ ఆయనకి ఇల్లు లేక కానీ మరి ఆయన పోషించేవాడు లేక కానీ ఉండట్ల ఈశ్వరుడు ఎవరికి ఇచ్చినా ఈశ్వర్యం ఈశ్వరుడే ధనం ఎవరికన్నా వచ్చింది అంటే ఈశ్వరుడు వల్లే వచ్చింది ఈశ్వరుడు ఎటువంటి మంచివాడు అంటే ప్రేమ మయుడు అంటే శ్మశానంలో ఈ ప్రాణం పోయిన జీవ జీవాలని భూత ప్రేత పిశాచాలు బాధలు పెడుతుంటే వాటిని తప్పించి రక్షించడం కోసమని శ్మశానవాసిగా శ్మశానంలో ఈశ్వరుడు ఉండి వాళ్ళని రక్షిస్తూ ఉంటారు వాళ్ళు ఎప్పుడు కూడా సంవత్సరంలో ఒకరోజు నా పిల్లలు ఉన్నారా నాకు పిల్ల ప్రదారం చేస్తారా అని ఎదురు చూస్తూ ఉంటారు అట్లా ఎదురు చూస్తే అప్పుడు ఎవడైతే పిండ ప్రదానం చేస్తారో ఆ పిండ ప్రదానం చేసినప్పుడు వాళ్ళకి మళ్ళీ ఉత్తమగతులు కలుగుతాయి ఒక తోట కార్తీక ప్రాణాలు చెప్పారు ఒకడు చక్రవర్తి రాజ్యాన్ని పరిపాలన చేశాడు వాడికి ఒక కొడుకు పుట్టాడు వాడు దుర్మార్గుడు పూర్తిగా వ్యభిచారి ధనం కావాలి తండ్రి పరిపాలించినటువంటి పరిపాలన ఎవరూ చేయలేరు ఈ కొడుకు అందరినీ దోచుకొని తింటున్నాడు అట్లా బాధలు పెడుతూ ఉండగా చివరికి ఇతర రాజులు వచ్చారు శత్రు రాజులు వచ్చారు ప్రజలకు కూడా ఈ కొడుకైన రాజు మీద జనానికి విరక్తి కలిగింది అప్పుడు ఇతర రాజుల్ని ప్రోద్బలం చేశారు వాళ్ళు వచ్చారు యుద్ధం చేశారు యుద్ధంలో గెలుచుకున్నారు చక్రవర్తి అయిన మహాపుణ్యాత్ముడైనటువంటి రాజు కొడుకు అరణ్యంలోకి వెళ్ళాడు అరణ్యంలోకి వెళితే అప్పటిదాకా పిల్లలు లేరు కొంతకాలానికి పిల్లలు లేకుండా పోయినారు కొంతకాలం గడవగా గడవగా వాడికి ఇద్దరు ఆడపిల్లలు పుట్టారు ఒక ఆడ ఆడపిల్లలిద్దరు కూడా చాలా అందంగా ఉన్నాడు ఒక రాజుగారు వేటకు వచ్చాడు ఆ పిల్లల్లో మొదటి పిల్లలు చూచాడు ఆ పిల్ల మీద మోసపడ్డాడు ఆ రాజుగారు అయ్యా నాకు ఈ వరా నువ్వు దరిద్రం అనుభవిస్తున్నావు నేను పట్టపురాణం చేసుకుంటాను అని అయితే వాడికి కూడా ఒక కోరిక కలిగింది నాకు కూడా ఒక్కొక్కరి నన్ను కూడా మరి పట్టబురాజం చేయవయా అంటే అది వల్ల కాదు కానీ నీకెంత ధనం కావాలంటే అంత ధనం ఇస్తారని చెప్పారు ఆ ధనం ఇస్తే ఇస్తారంటే ఆ డబ్బులు తీసుకొని వారికి ఆ పిల్లని ఒప్ప చెప్పారు మరి చండ్రు చక్రవర్తి గొప్పవాడు అటువంటి వాడి కొడుకు ఏం చేశాడు ఆడపిల్లను అమ్ముకున్నాడు ఎందుకంటే ప్రతివాడు ఆడపిల్లను కనాలి ఆడపిల్లను కన్యాదానం చేయాలి కన్యాదానం చేసేప్పుడు దశ పూర్వేషాం దశాపరేషాం మధ్వంశానాం సర్వేషాం పితృం నరకాత్ ఉత్ర్ణ స్వర్గలోక ప్రాప్త్యర్థం అని చెప్పి సంకల్పంలో మహాసంకల్పంలో చెప్పబడి ఉన్నది అటువంటి దాన్ని వదిలిపెట్టి రాజ్య భ్రష్టత్వం పట్టి కందమూలాలు తింటూ కన్న పిల్లని డబ్బుకి అమ్ముకున్నారు అప్పుడు తన అయినటువంటి చక్రవర్తి స్వర్గలోకంలో ఉన్నాడు కొడుకు ఆడపిల్లలు అమ్ముకున్నంటే అంత చేత ఆ పాపం చుట్టుకొని యమలోకంలో వచ్చి వచ్చేసాడు యమలోకంలో బాధలు పడుతూ ఆయన నేనేం పాపం చేయలేదు కదా యమధర్మరాజా నీవు ధర్మాన్ని తప్పనటువంటి వాడి యమధర్మం అన్నారు నీవు ధర్మాన్ని ఎప్పుడూ రక్షిస్తావు ఆ ధర్మాన్ని ఎప్పుడు శి శిక్షిస్తావని చెప్పున్నది కదా నాకు ఈ అంటే నాయనా తల్లిదండ్రులు చేసిన పాపాలు పిల్లలు అనుభవించాలి పిల్లలు చేసిన పాపాలు తల్లిదండ్రులు అనుభవించాలి నీ కొడుకు ఆడపిల్ల నా ముగ్గురున మాత్రం చేత నీకు ఇటువంటి గతి పచ్చింది మరి నా గతి ఎట్లాగో అంటే నేను ఏమీ లేదు నీవు చేసి నీ కొడుకు చేసిన పాపం నువ్వు అనుభవించాల్సింది అయితే నీకు ఒక రూపం ఇస్తా ప్రత్యేకమైన రూపం ఒక వెలుగులాంటి రూపం ఇస్తా నీ నీ కొడుకు దగ్గరికి వెళ్ళి నాయన ఇట్లాంటి పని చేయటం వల్ల ఈ పిల్లను అమ్ముకోవటం వల్ల నాకు నాకీ గతిపట్టిందరా నాయన అంటే అప్పుడు ఆ కొడుకేం చేశాడు రెండో పిల్లకి కన్యాదానం చేసి వివాహం చేశాడు ఆ వివాహం చేసిన తర్వాత తండ్రి నరకం నుంచి మోక్షానికి వెళ్ళాడు కన్యాదానం చేసిన తర్వాత మళ్ళీ తిరిగి తన రాజ్యం వచ్చింది తర్వాత అదే కాదు పెద్దవాళ్ళు చెప్పినట్లుగా పక్షాల్లో తన తల్లికి పిల్ల పిన్న ప్రదానం చేశారు ఎప్పుడైతే ప్రదానం చేయడమే కాక ఆడపిల్లను కన్యాదానం ఎప్పుడైతే చేశారో పాపం అంతా కూడా నశించిపోయి అతను మరి మంచి రాజై చక్రవర్తి గొప్ప రాజ్యాన్ని పరిపాలన చేసి తన తండ్రులు తన తాతలు తన ముత్తాతలు చేసిన పాపం అంతా కూడా పోయి ఆ వంశమంతా కూడా విముక్తి పొంది మోక్షానికి పోయినారట కాబట్టి అటువంటి మహాక్రతువు పక్షాల్లో మధ్యాష్టమి అది కాదండి మధ్యాష్టమి రోజు నాకు కుదరలేదు నేను ఉద్యోగం చేసుకుంటున్నాను నాకు సెలవు ఇవ్వటం లేదు ఈ పదిహేను రోజుల్లో ఆదివారం అయినా పెట్టుకుంటా పెట్టు ఆదివారమే నా పెట్టు కానీ పితృ కార్యం మానకూడదు పితృదేవతలని మర్చిపోకూడదు తల్లిదండ్రుల్ని ఎవరైతే గౌరవంగా తల్లిదండ్రులకు పొద్దున్నే నిద్ర లేచిన తర్వాత తల్లిదండ్రులు నమస్కారం చేయాలి తల్లిదండ్రులకు అన్నం పెట్టాలి ఇప్పుడున్న పరిస్థితుల్లో అత్తాకోడళ్ళకి పడటం లేదు కాబట్టి ఆడపిల్లలు కూడా చదువుకున్నారు వాళ్ళు ఉద్యోగం చేస్తున్నారు కోడలు బంద్ చేయలేదని కోపం వస్తుంది కోడలేమో నీ ఉద్యోగం చేసి పని ఎక్కడ చేస్తానని ఆమెకు బాధ వస్తుంది ఇట్లాంటి సమస్యల్లో పడి వీళ్ళు ఏం చేస్తున్నారు తల్లిదండ్రులను తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో చేస్తున్నారు అట్లా కాదు వాళ్ళని సపరేట్గా పెట్టండి వేళకి నీ చేస్తా చేత అన్నం వండించి పెట్టండి ఏవే అన్నం పెట్టావా ఆ పెట్టాను వెళ్ళి అమ్మ అన్నం పెట్టారని కూడా పెట్టింది ఏమేసి పెట్టిందమ్మా వంకాయ కూర చేసింది పప్పు చేసింది వంకాయ కూర పప్పు వేసి పెట్టింది అని చెప్తే నీకు వంకాయ కూర పప్పు వేసి పెడితే నీ పెళ్ళవు నీ అమ్మానాయన కూడా వంకాయ కూర పప్పు వేసి పెడితే నీ తల్లి చెప్పింది అపసీ అట్లా ఒకరినొకళ్ళు విధించడం కాదు ఒకళ్ళన ఒకళ్ళు వేధించడం కాదు జాగ్రత్తగా నమ్రతగా మంచిగా చెప్పుకొని తల్లి భార్య ఇద్దరు ఇద్దరి ఇంటికి లక్ష్మీదేవులు వాళ్ళని జాగ్రత్తగా చూసుకోవటం నీ భార్య ఇరవై సంవత్సరాల వరకే నీ త ఆమె తల్లిదండ్రుల దగ్గర ఉంది వాళ్ళని వదిలిపెట్టి వివాహం చేసుకొని జీవితం మొత్తం నీ దగ్గర గడుపుతోంది కన్నా తల్లిదండ్రులు సకలం త్యజించి సర్వం ఖర్చు పెట్టి నీ చదువు చెప్పించి ఉద్యోగం ఇప్పించి అన్నీ చేస్తే నువ్వేమో తల్లిదండ్రులకు అన్నం పెట్టడం లేదు భార్యతో నువ్వు ఉంటున్నావు అది కొంతకాలం జరిగిపోతుంది వయస్సు పెరిగిన తర్వాత తల్లిదండ్రులతో పాటు భార్యను కూడా కష్టపెడుతున్నావు ఎప్పుడు కూడా గృహస్థాశ్రమ ధర్మం అనేది ఒకటి ఎప్పుడు కూడా గృహస్థ వాడు తను తినేటప్పుడు ఎవరికి వాళ్ళకి అన్నం పెట్టాలి అది పోయి చివరికి తల్లిదండ్రులకు అన్నం పెట్టకపోవటం ఆఖరికి సంవత్సరం రోజున తల్లిదండ్రులు పెట్టకపోవటం మరి మహాళమాస్య కాకుండా సంక్రాంతి పండగ సంక్రాంతి పుణ్యకాలం రోజున పితృతర్పణ చేయాలి ఏం చేస్తున్నారు చేయటం లేదు లేదంటే చేసేవాళ్ళు చేస్తున్నారు చేసేవాళ్ళు పిల్లలకు చెప్పటం లేదు అందరూ కూడా ఈ వివరంగా నేను ఇన్నాళ్ళ నుంచి జ్యోతిష్యంగా చెప్పింది ఇది ధర్మం ధర్మో రక్షతే రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ఆ ధర్మం రక్షిస్తుంది ధర్మో రక్షతే రక్షిత ధర్మాన్ని నువ్వు రక్షిస్తే నిన్ను ధర్మం రక్షిస్తుంది ధర్మస్య జయోస్తువు నువ్వు ధర్మంగా ప్రవర్తిస్తే నిన్ను ధర్మాన్ని ధర్మం వల్ల నిన్ను జయింపజేస్తుంది నువ్వు అధర్మం చేస్తే అధర్మస్య నాశ నువ్వు అధర్మం చేస్తే నాశనమైపోతావు రాణిసు సద్భావ నాస్తువు మరి విశ్వస్య కళ్యాణం వస్తువు అన్ని రకాల ప్రాణులు ఉన్నాయి ముప్పై మూడు కోట్ల రకాల ప్రాణులు ఉన్నాయి ఈ చేతని ఆహారం పెట్టు వాటి జోలి బాబాకు వాటిని హింసించబాకు అట్లా ఉండ ఉండేట్లయితే ప్రాణుషు సద్భావనాస్తు ప్రాణులను హింసించకుండా ఉంటే విశ్వస్వ కళ్యాణం వస్తూ విశ్వమంతా కూడా ఆనందంగా తీర్చిదిద్దబడి మన హిందూ మతంలో చెప్పినటువంటి వేదవాక్యాలు ఇవి వీటిని ప్రతి వాళ్ళు మానవ జన్మ ఎత్తిన వాళ్ళు జ్ఞానం ఉన్నవాళ్ళు అందరూ కూడా మీరు జ్ఞానం లేని వాళ్ళు అంటే అందరికీ జ్ఞానం ఉంది కానీ దాన్ని చెప్పేవాళ్ళు చెప్పడం లేదు చెప్పాల్సిన అవసరం ఉంది నేనే గొప్పవాడిని అంటే చాలామంది చూస్తున్నారు ఈ మహాళాయ పక్షాల్లో పితృశ్రాధాలు తప్పకుండా పెట్టండి చాలా ప్రారంభంలో మరి మహళాయ పక్షాలని గురించి భక్తి దేవరాయ వాళ్ళు అడిగారు ఇది వెంటనే ఇవాళ రాత్రికే దీన్ని విడుదల చేయండి చేసి దీన్ని ఏం చేస్తారు అంటే ఫార్వర్డ్లో పెట్టండి నాకు లింకు పంపించండి అందరూ చూస్తే అందరూ చేస్తే మీరు మీ కుటుంబం అందరూ సకాల ధర్మంతో సకల సుఖ సంతోషాలతో అందరూ బాగుంటారు స్వస్తి